శతావరి, శతావరి పిల్లి పీచర, పిల్లి తేగలు అని పిలుస్తారు. శతావరి అంటే ఇలాంటి తేగలు ఉన్నాయి కదా, చాలా పెద్ద పెద్దవి ఉంటాయి, అంటే 100 మించి ఉంటాయి, 100 మించి ఉంటాయి. ఒక చెట్టుకి ఒక 100 పైన ఉంటుంది తేగలు. అవి తీసుకుని వాళ్ళు కాల్చుకుని తింటారు. వీళ్ళు కాల్చుకుని తినడం ఎలా ఉందంటే మంచి బలం కూడా, పిల్లలు కూడా పెడతారు. అందుకని ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ తల్లిపాలు లేవనుకోండి, ప్రసవం అయిన తర్వాత తల్లిపాలు లేవనుకోండి, అప్పుడు ఈ తేగలు తెచ్చి కాల్చి పెడతారన్నమాట. పెడితే పాలు పడతాయి, అందుకు వాడతారు. మామూలుగా శతావరి గ్రాన్యూల్స్ ఉంటాయి, అవి కూడా తాగొచ్చు. మామూలుగా ఏంటంటే డైరెక్ట్గా ఇల్లు అయితే ఫ్రెష్గా ఆ తేగ రోజుకో తేగ కాల్చి పెడతారు, తింటుంది ఆవిడ. ఒక వారం రోజులు తింటారు, పాలు సో నెక్స్ట్ డేకే పాలు వచ్చేస్తాయి అన్నమాట. మామూలుగా ఇక్కడ మామూలుగా అయితే కొన్ని ప్రాంతాలు కింద ప్రాంతంలో ఆవులు పాలు ఇవ్వడానికి కూడా పెడతారు. పాలు ఇచ్చే ఆవులకు పెడితే పాలు బాగా ఇస్తాయని పెడతారు, ఎక్కువ పాలు ఇస్తాయి అన్నమాట. అలా శతావరి. అలాగే నరాల బలహీనత పోద్ది అనమాట.